వ్యవస్థాపకులు అన్నగారు కృష్ణారెడ్డి అన్నగారికి, మన రాష్ట్ర డీజేఎఫ్ సారథి రాష్ట్ర అధ్యక్షులు మోటపల్పల వెంకటన్న గారు, రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ మూల శ్రీనివాసన్న గారు, జాతీయ కార్యదర్శి రక్తం లక్ష్మణ గారు, అలాగే రాష్ట్ర ఉపాధ్యక్షులు గోపాల్ రెడ్డి అన్న గారు, ఈ డీజేఎఫ్ జర్నలిస్టుల గర్జనకి విచ్చేసినటువంటి రాష్ట్ర నాయకులు, వివిధ జిల్లాల నుండి వచ్చినటువంటి నాయకులు, సభ్యులు, ప్రెస్ క్లబ్లకు సంబంధించినటువంటి నాయకులు, సభ్యులు, ముఖ్యంగా మహిళా సోదరి సోదరిమణులకు పేరు పేరున, అలాగే ముఖ్యంగా మా రామగుండం నియోజకవర్గం నుండి వచ్చినటువంటి నా తోటి సహా ప్రెస్ క్లబ్ సభ్యులకు, ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి మంచిర్యాల జిల్లా టీజేఎఫ్ కమిటీకి నా యొక్క హృదయపూర్వక నమస్సులు తెలియజేస్తున్నాను. మంచిర్యాల జిల్లాలో టీజేఎఫ్ పక్షాన ఈ గర్జన నిర్వహించేందుకు మన జాతీయ అధ్యక్షులు, అలాగే రాష్ట్ర అధ్యక్షులు, వారి కార్యవర్గ బృందము సభను సక్సెస్ చేయడం కోసం ఎంతో కష్టపడుతూ సమాచారాన్ని ఇస్తూ మన యొక్క టీజేఎఫ్ శక్తిని, బలాన్ని తెలియజేయడం కోసం మన ప్రత్యర్థుల సంఘాలకు కానీ, రాష్ట్ర ప్రభుత్వానికి కానీ, ప్రజా ప్రతినిధులకు కానీ ఈ ప్రాంతంలో నిర్వహిస్తే రాష్ట్ర స్థాయి వరకు కూడా విస్తరించేటువంటి అవకాశం ఉంటుంది. వివిధ సంఘాలు, సంస్థలు, పార్టీలు సభలు పెట్టుకున్నప్పుడు వాళ్ళ యొక్క కార్యక్రమాలను మనము విస్తృతం చేసి వాళ్ళ ఉనికిని, గుర్తింపుని మన మాధ్యమాల ద్వారా ప్రజలకు చేరవేస్తూ ఒక వారధిగా ప్రభుత్వాలకు కానీ వివిధ సంస్థలకు చేరవేసేటువంటి మనం పాత్రికేయులం, పాత్రికేయ సోదరులు, కళాకార్మికులుగా మనము ఈరోజు ఈ సమాజంలోనే నాలుగవ స్తంభంగా గుర్తించబడి ఉంది. మరి అందరం అనుకుంటా ఉంటాం the fourth estate అంటే నాలుగవ స్తంభం. మరి మన కార్యక్రమాన్ని నిర్వహిస్తుంటే మన అన్నగారు చాలా సందర్భాల్లో చెప్తా ఉంటారు, మన సభ్యత్వము మన నాయకుడు ఇప్పటికీ 5,000 దాటింది, 5 సంవత్సరాల్లో అనతి కాలంలోనే సుమారు 5 నుంచి 6 వేలకు విస్తరించుకున్నామని చెప్పేసి. అయితే అంటే విమర్శ అని కాదు, ఇక్కడ మనకు మనముగా ఒక సభను కానీ ఒక సమావేశాన్ని కానీ మనం మొదలు పెట్టుకుంటామంటే మనకున్నటువంటి సమస్యలు, మనకున్న హక్కులు, కావాల్సినటువంటి సదుపాయాలు, ఎట్ the same time మనకున్నటువంటి అంశాలను కూడా చెప్పుకునేటువంటి వేదిక ఇటువంటి వేదికల ద్వారానే చెప్పుకోగలం.